హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కామంతో ఉండే స్త్రీలు ఎలా ప్రవర్తిస్తారు? ఒక స్త్రీ పురుషుడిని ఆకర్షించడానికి చాలా సులువుగా మరియు సునాయాసంగా చేయగలదు. ఎందుకంటే ప్రకృతి స్త్రీలకు పురుషుడిని ఆకర్షించే శక్తిని అందిస్తుంది. అది ఈ లోకానికి మరొక తరాన్ని సృష్టించడానికి దోహదపడుతుంది. కానీ ఇక్కడ కేవలం పురుషుడు ఒక్కడే స్త్రీలకు ఆకర్షితుడు అవుతాడు అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే పురుషుడి కన్నా స్త్రీలలో ఎక్కువ కామం అనేది నిక్షిప్తమై ఉంటుంది. కనుక స్త్రీలు కామంలో పురుషుడి కన్నా మిక్కిలి భావోద్వేగాలను కలవారే ఉంటారు. వీరిలో మరింత ఎక్కువ కామంతో విపరీత ధోరణి కలిగి ఉండే స్త్రీలు నెమ్మదిగా ఉంటారు. వారు ఎక్కువ మాట్లాడరు. ఒకవేళ మాట్లాడితే నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటారు. ఎందుకంటే వారి మనసులో ఉన్న భావోద్వేగాల వలన వారు పురుషులకు ఆకర్షితులై సిగ్గు అనేది ఎక్కువగా వస్తుంది. మరికొందరు స్త్రీలు వారిలో పురుషుల యందు ఆసక్తి లేనట్టుగా ప్రవర్తిస్తుంటారు. కానీ వారు పురుషులతో ఎక్కువ స్నేహంగా ఉంటూ ఉంటారు. సహజంగా చూస్తే ఇతర పురుషులతో సంబంధం ఏర్పరచుకునే స్త్రీలు అందరూ ఈ విపరీతమైన కామం కలవారే ఉంటారు. వారు ఎక్కువ ఇతర పురుషులతో వారి కోరికలను తీర్చుకోవడానికే వారితో వివాహేతర సంబంధాలను ఏర్పరచుకొని వాటిని కొనసాగిస్తూ ఉంటారు. ఇంకొంతమంది స్త్రీలు అధిక కామం వలన దానికి నియంత్రించలేక యుక్త వయసులో ప్రేమలో పడుతూ తమకు నచ్చిన పురుషుడితో శారీరక సంబంధాలు ఏర్పరచుకొని వారి కోరికలను తీర్చుకోవడానికే వారితో ప్రేమ అనేటువంటి బంధాన్ని కలిగి ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.